ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఫస్ట్ అయితే ఇప్పుడే పూజ అయిపోయింది. మా ఇంటి ఉగాది పచ్చడి నేను ఎలా చేస్తానో చూపిస్తాను రండి. కావలసినవి బెల్లము, వేప పువ్వు, మామిడికాయలు, చింతపండు, కారం, ఉప్పు, అరటిపళ్ళు. మెయిన్ అయితే ఇవి కావాలి. ఇంకా కొబ్బరి ముక్కలు ఇవంటే దేవుడి దగ్గర ప్రసాదం చేసాం కాబట్టి ఇవి కూడా వేస్తాను. ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకుందాం. బెల్లం తరిగి పెట్టుకోవాలి, మామిడి ముక్కలు కోసుకోవాలి. చూపిస్తాను రండి. చూసారా, బెల్లం ఇలా తరిగి పెట్టుకోండి. ఇది వచ్చేసి మామిడి ముక్కలు చిన్నగా కోసి పెట్టుకున్నాను. వేప కోసి దుమ్ము ఉంటుందని కోసి కొంచెం కడిగి పెట్టాను నీట్గా. చింతపండు గుజ్జు తీసుకొని వాటర్ కలిపి పెట్టాను. ఇప్పుడు అవన్నీ మనం ఒక గిన్నెలో వేసి కలుపుకుందాము. చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేనేం కనపడట్లేదు చూడండి. వాటర్లోని ఫస్ట్ బెల్లం వేస్తున్నాను. తరిగి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వేసాను. కొంచెం కరగాలి కదా, అందుకోసము. దీంట్లో వచ్చేసి అరటిపళ్ళు చిలక తీసి వేసేసుకోండి. మీరు ఎక్కువ చేసుకుంటే మరిన్ని అరటిపళ్ళు వేసుకోండి. నేను కొంచెమే చేస్తున్నాను, అందుకే కొంచెమే కలుపుకున్నాను అనమాట వాటరు. కారం ఉప్పు కూడా అది చూపడానికి అంత పెట్టాను, అంత పట్టదు. ఏదో కొంచెం కొంచెం వేసుకోండి టేస్ట్కి తగ్గట్టుగా. అరటిపళ్ళు నాకు 2 సరిపోతాయి. వచ్చేసి మామిడి ముక్కలు, వేప పువ్వు వచ్చి లాస్ట్లో వేసుకోండి, ముందే వద్దు. ఇక్కడ వచ్చేసి కొంచెం ఉప్పు చూడండి, అంత ఉప్పు పడుతుంది. కావాలంటే మీరు కొంచెం కలుపుకోండి చూసుకొని. ఇది వచ్చేసి కారము, కారం మాది ఘాటుగా ఉంటుంది, అందుకే చాలు మాకు. ఇప్పుడు ఈ బెల్లం అంతా నీట్గా కరగనిద్దాము. ఇది చేయితో ఇట్లా నొక్కితే ఊరకనే కరిగిపోతుంది. అరటిపళ్ళు కూడా స్మాష్ చేసేద్దాం దీంట్లోనే, మంచి టేస్ట్ వస్తుంది. పిల్లలు కూడా బాగా తాగుతారు. సంవత్సరానికి ఒకసారే కదా తాగేది. మామూలుగా అయితే మనం అసలు చెయ్యము ఇవన్నీ, తేము కూడా. మాకు ఇవన్నీ రాత్రి ఇంటికి తీసుకొచ్చేసరికి 8-9 అయిపోయింది. తోరణాలకు మామిడాకులు, ఈ మామిడికాయలు అన్నీ మోర్బీలో అసలు దొరకవు. మామిడాకులు ఇక్కడ ఎవరు వాడరు. గుజరాత్ వాళ్ళు అశోకాకులు వాడతారు పండగలకి. మనం తోరణాలకి మామిడాకులు కట్టుకుంటే వీళ్ళు అశోకాకులు కడతారనమాట. పాపం మా సార్ దేవులాడి దేవులాడి ఎవరికో పిల్లలకి చెప్పి తోటలోకి పంపించి మరీ తెప్పించారనమాట మామిడాకులు. మామిడాకులు లేకపోతే మనకు పండగ చేసుకున్నట్టు ఉండదు. చూసారా, ఇప్పుడు ఇలా కలుపుకుంటే సరిపోద్ది. ఇట్లా కొంచెం తొక్క తొక్కలుగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి చింతపండు నీళ్ళు నేను ఆల్రెడీ గుజ్జు తీసి వడేసే పెట్టుకున్నాను అనమాట. మీరు కూడా అలాగే చూసి కలుపుకోండి.
ఇది చేయితోనే కలపాలి, స్పూను అట్లా పెడితే అసలు అవ్వదు. చేయితో అయితేనే మీకు తెలుస్తుంది నీట్గా ఎలా ఎంత కలుపుతున్నాము ఏంటి అనేది. ఇట్లా చూసుకోండి, చాలా బాగుంది, అన్నీ సరిపోయాయి మాకైతే. ఇంక ఇప్పుడు లాస్ట్లోని వేప పువ్వు వేద్దాము. ఇది వేసుకోవాలి కంపల్సరీగా మనం. చూసారా లాస్ట్లో ఈ కొబ్బరి ముక్కలు ఇవేంటంటే కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉంటే నోటికి బాగుంటుంది, అందుకోసం వేసాను అనమాట. దగ్గరికి మా ఇంటి ఉగాది పచ్చడి రెడీ. అందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా మంచిగా చేసుకోండి ఉగాది పండుగ. టేస్ట్ చేస్తాను అన్నీ వేసిన తర్వాత ఎలా ఉంది అని. సూపర్గా ఉంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. Bye, thank you.